Please like, share, subscribe, and press the bell button.
Fine. Megiddo, Nazareth ఈ రెండు నేను ఇందాక చెప్పాను కదా మీకు. ఇది రూట్, ఇది వియా మ్యారిస్ రూట్. ఈ వియా మ్యారిస్ రూట్లో కరెక్ట్ ఇక్కడ ఉంది చూడు Megiddo. అక్కడ మూడు ఖండాలను కలిపేటువంటి రూట్ అది. దాన్ని అరుణా పాస్ అంటారు, అరుణా పాస్, అరుణా పాస్ అంటారు. ఎందుకంటే ఒక చిన్న అక్కడ కర్మేలు పర్వత శ్రేణులు అవన్నీ. కర్మేలు పర్వతం తెలుసు కదా, మన ఏలియా ప్రవక్త చాలామంది బయలు ప్రవక్తలు చంపుతాడు. ఆ పర్వత శ్రేణులు అక్కడే ఉంటాయి. దానిలో నుంచి పోయేటువంటి అరుణా పాస్ అనేటువంటిది మెగిద్దోలో పోవాలి. అది మూడు ఖండాలను కలిపేటువంటి పాస్. ఇటు యూరోప్ ఖండానికి, ఇటు ఆసియా ఖండానికి, కింద ఆఫ్రికా ఖండానికి పోయే దారి అనమాట. అక్కడ Megiddo ఉన్నది. Megiddo ఇది ఆ రూట్ అదే, అది అరుణా పాస్. నేను ఇది Megiddo వ్యాలీ. ఇది ఈ Megiddo అనేటువంటిది ఒక హిల్ ఏరియా అనమాట. ఈ కిందన్న రూట్లు ఉంటాయి. ఇది రాజులు అప్పుడు కనానీలు ఎక్కువగా ఆక్రమించుకున్న స్థలము. ఎవరైతే ఈ పర్టికులర్ పోర్ ల్యాండ్లో ఉంటారో స్ట్రాంగ్ హోల్డ్గా, వాళ్ళు కింద పోయే వాళ్ళు ఎవరైనా సరే కంట్రోల్ చేసేటువంటి అధికారం ఉందన్నమాట. కాబట్టి ప్రపంచంలో ప్రియమైన మిత్రులు ఎక్కువ యుద్ధాలు జరిగిన ప్రాంతం ఏదన్నా ఉంటే అదే. ఆఖరి దినాల్లో ప్రకటన గ్రంథం ప్రకారము మేజర్ యుద్ధం Armegeddon అనే యుద్ధం ఉంది కదా, అది కూడా అదే ప్రాంతంలో జరగనండి ప్రియమైన మిత్రులారా. కాబట్టి అసలు Megiddo అంటే అర్థం ఏంటి? Megiddo అంటే దళాల స్థలము, కిరీటాల ప్రదేశము, వధ, ఆయన శ్రేష్టమైన ఫలము, ఇవన్నీ కూడా Megiddo అన్నటువంటి పదానికి ఉన్న అర్థాలు. Megiddo ప్రాంత ప్రాముఖ్యత చూస్తే ఒకప్పుడు కనానీయులు ఆక్రమించుకున్నటువంటి పట్టణము, యెహోషువ జయించినటువంటి పట్టణము, సొలొమోను మహారాజు తన రథములకు ఏర్పైన, అంటే సొలొమోను మహారాజుకు మిలిటరీకి బేస్గా Megiddo పట్టణాన్ని పెట్టుకున్నాడు. మీరు అక్కడ నేను రెఫరెన్స్ ఇచ్చాను చూడండి. ఆ తర్వాత సిసిరి అనేటువంటి వ్యక్తిని చంపుతారు కదా, ఈ దెబోరా బారాకు, అతను కూడా చంపింది అదే ప్రాంతంలోనే. ఆ తర్వాత రాజు అయినటువంటి ఫరో యోషియా జోసాయా రాజును చంపినటువంటి ప్రాంతం అదే. ప్రకటన గ్రంథం ప్రకారం Armegeddon ప్రా యుద్ధం అక్కడే జరగబోతుంది. తర్వాత పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో మొదటి ప్రపంచ యుద్ధం వచ్చినప్పుడు బ్రిటిష్ జనరల్ ఫీల్డ్ మార్షల్ అనమాట ఎడ్మండ్ అలెన్బీ, ఆయన ఒట్టోమన్ సామ్రాజ్యాన్ని ఓడించినటువంటి ప్రాంతం కూడా అదే. అంటే ఆ ప్రాంతానికి యుద్ధాలు అనమాట, యుద్ధాలు బాగా మంచి ప్లెయిన్ ల్యాండ్స్, అక్కడే ఇజ్రాయెల్ వ్యాలీ ఉంటుంది, మంచి మంచి బాగా జరుగుతాయి యుద్ధాలు. కాబట్టి అది Megiddo ప్రాంతం. అయితే ఇక్కడ ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే చూడండి, ఆ బ్లూ కలర్ది పెట్టే కదా, ఆ బ్లూ కలర్ లైన్ ఒకటి పోయింది చూడండి, అది యాక్చువల్గా వియా మ్యారిస్ రూట్. ఆ వియా మ్యారిస్ రూట్లో ఇది గలిలీ సముద్రము, ఇది యోర్దాన్ నది, ఇది కూడా Megiddo ఏడుంది చూడండి.
ఆ మెగిద్దోనికి ముందు ఈ ప్రాంతం అది లోయ, దాన్నే యెజ్రెయేలు లోయ అంటాం. బైబిల్లో యెజ్రెయేలులో యెజ్రెయేలు లోయలో వధిస్తానంటాడు దేవుడు ఎప్పుడు కూడా. కాబట్టి కరెక్ట్గా ఆ కొండకి ఆ ముందు నుంచి కింద చూడండి, ఇది Megiddo ప్రాంతం, అక్కడున్నటువంటి లోయ అది, దాన్ని యెజ్రెయేలు లోయ అంటాము. Right, fine. అయితే ఆశ్చర్యమైన విషయం ఏంటంటే అక్కడ నుంచి చూడండి, అదేంటో తెలుసా? అదే Nazareth. నేను ఎందుకు దాన్ని హైలైట్ చేస్తున్నానంటే, బాలుడైన యేసు Nazareth లో పెరిగినప్పుడు అది ప్రపంచ దేశ ప్రజలందరూ పోయే ప్రాంతం అది. The cultures, అది మెల్టింగ్ పాట్ లాంటిది అనమాట. ప్రపంచ నాగరికతలు ప్రజలు అందరూ పోయే ప్రాంతం. ఆ Nazareth అనేటువంటిది కూడా ఒక ఒక కొండ పైన ఉంటుంది. దానికి ఒక పేరుంది, నిటారు కొండ, నిటారు కొండ అనమాట. ఒకసారి యేసుక్రీస్తు ప్రభువారిని చంపడానికి కూడా పర్వత ఆ కొండ నుంచి తోయడానికి ఆయన తీసుకుపోతారు. ఆయన డిసప్పీర్ వెళ్తారు చూడండి, ఆ కొండే ఆ కొండ అక్కడ. అంటే బాలుడైన యేసుక్రీస్తు ప్రభువారు ఎదిగినప్పుడు ఆయన ఎక్కడో ఎవరిని ఎరగకుండా బెల ఎరగ ఎదగలేదు. ఆయన అక్కడ ప్రపంచ దేశాల ప్రజలను, కల్చర్స్ను అన్ని చూస్తూనే ఎరిగాడు అనేటువంటి విషయం మనం గమనించాలి ప్రియమైన మిత్రులారా. ఎందుకంటే Megiddo యువతలుంటే, లోయ ఉంటే, అక్కడ కొండపైన అక్కడ Nazareth అన్నటువంటి ఆ గ్రామానికి సంబంధించి ఒక కొండ ఉంటే, ఒకసారి యేసుక్రీస్తు ప్రభుని కూడా అక్కడే వాడు చంపాలనుకుంటే అక్కడ ఆయన ఆ ఏరియాలో పెరిగాడు. సో యేసుక్రీస్తు ప్రభు వారికి ప్రపంచ కల్చర్స్ అన్నీ తెలిసే ఉంటాయి. You understand? Right.